నమస్తే, V3 News స్వాగతం. Telangana ఎలక్షన్ ఫైట్లో విజయతీరాలు తెలుసుకున్న ఆలేరు నియోజకవర్గం నుంచి గొంగిడి సునిత గారు ఉన్నారు. లాస్ట్ టైం కూడా గెలిచి విప్గా పనిచేశారు. ప్రజెంట్ కూడా చేసి ప్రజెంట్ ఎమ్మెల్యే గెలిచి అసెంబ్లీ అడుగుపెట్టబోతున్నారు. వారి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం,
నమస్తే అండి.
ఘన విజయం సాధించారు, ప్రజలకు ఏ రకంగా మీరు కృతజ్ఞత తెలియజేస్తారు?
ఆల్రెడీ నేను కాన్స్టిట్యున్సీలో ప్రతి మండలంలో కూడా కృతజ్ఞతా సభలు పెట్టుకున్నాను. నాకు దాదాపు ఎనిమిది మండలాలు ఎనిమిది మండలాల్లో ఇప్పటికి ఏడు మండలాల్లో కూడా కృతజ్ఞత సభలు పెట్టుకున్నాం. ఇంకొక మండలం ఉంది, అది కూడా ఏదో ఒక టైం చూసుకొని, ఎందుకంటే అక్కడ ఉన్న నాయకులకు వీలు కావట్లేదు అంటే పోస్ట్పోన్ చేసుకోవడం జరిగింది. ఆల్రెడీ కృతజ్ఞత సభలు పెట్టినాము. అండ్ ఎలక్షన్ టైంలో ఏ విధంగా అయితే మాట ఇచ్చున్నామో ఆ మాట నిలబెట్టుకోవడానికి పనిచేస్తాము.
ktr గారిని వర్కింగ్ ప్రెసిడెంట్ చేయడం జరిగింది, ఎలా అనిపిస్తుంది?
సంతోషంగా ఉంది మాకు. kcr గారు ఇప్పుడు దేశ రాజకీయాల్లోకి వెళ్ళాలనే ఆలోచనతో ఉన్నారు. ముఖ్యంగా కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా, ఏ పార్టీ ప్రభుత్వంలో ఉన్నా అక్కడి నుంచి రావాల్సిన నిధులు కానీ, వెంట వెంటనే అనుమతులు కానీ రావాల్సిన పరిస్థితిలో మరి కేంద్రం ప్ర ఉన్న పార్టీలు ఎప్పుడు కూడా ఈ telangana ను, ముఖ్యంగా దక్షిణ భారతదేశాన్ని పెద్దగా పట్టించుకోరు. అందుకోసమే kcr గారు కీలకంగా దేశ రాజకీయాల్లో పనిచేసి, వీలైతే ఫెడరల్ ఫ్రంట్ కూడా ఏర్పాటు చేసి, తద్వారా ఏ పార్టీ రేపు కేంద్రంలో ఉన్నా ఆ పార్టీ ద్వారా ఖచ్చితంగా telangana కు రావాల్సిన నిధులు కావచ్చు, అనుమతులు కావచ్చు, వెంట వెంటనే తీసుకొని వచ్చి ఈ telangana ప్రగతిని ఇంకా స్పీడప్ చేయాలని చెప్పేసి kcr గారి ఆలోచన. మరి ఈ రా ఈ క్రమంలో ఇటు పార్టీ కూడా నిర్లక్ష్యానికి గురి కాదు కాబట్టి ktr గారికి ఈ బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. ktr గారు కూడా రాజకీయాల్లో మంచి ప్రూవ్ చేసుకున్నారు, తను చేయగలుగుతానని ప్రూవ్ చేసుకున్నారు. గతంలో జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ అప్పుడు వారికి బాధ్యత ఇప్పిస్తే వారు చెప్పినట్టుగా తొంభై తొమ్మిది స్థానాల్లో గెలుచుకోవడం జరిగింది. సో అదేవిధంగా IT రంగాన్ని, పరి పరిశ్రమల రంగాన్ని వారికి అప్పచెప్పినప్పుడు, ఇటు గ్రేటర్ హైదరాబాద్ని అంటే అర్బన్ శాఖను అప్పచెప్పినప్పుడు సమర్థవంతంగా మూడు శాఖల్లో కూడా మంచి పేరు తెచ్చుకున్నారు. అండ్ ప్రపంచ దేశాల్లో కూడా వారికి మంచి పేరు వచ్చింది. కాబట్టి ktr గారు ఈరోజు వైస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉండడం వల్ల పార్టీ కూడా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది.
అసెంబ్లీలో అంటే ఈ ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యే కనుక ఫస్ట్గా ఏ మీ యొక్క వాణి దేనిపైన వినిపించే అవకాశం ఉంది?
నేను సాగునీరు గురించి చెప్పాను, తప్పకుండా సాగునీరు తీసుకొస్తానని చెప్పి ప్రజలకు మాటిచ్చినాను. సో తప్పకుండా కాలువల ద్వారా సాగునీరు తీసుకొచ్చి ప్రజలకు అందించడమే లక్ష్యంగా పనిచేస్తాను
ఇప్పుడు గంధమల ప్రాజెక్టు, బసవపూర్ ప్రాజెక్టు ఉన్నాయి కదా మేడం, త్వరగా ఇంకా ఇంకా స్పీడ్ పెంచే అవకాశం ఉందా?
డెఫినెట్గా అండి.
ఇప్పుడు యాదగిరిగుట్ట కూడా మీ పీరియడ్లో డెవలప్ అవుతుంది, ఎప్పటి వరకు పూర్తయ్యే అవకాశం ఉంది? ముఖ్య అతిథులు ఎప్పుడు వచ్చే అవకాశం?
దేవాలయం అయితే ఇప్పుడు ఈ మార్చ్ లోపలే పూర్తి అయిపోతుంది. మేము మా టార్గెట్ ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ అనుకున్నాం. ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ లోపల దేవాలయం పనులు పూర్తి కావాలనుకుంటున్నాం. ఇక మిగతా ప్రాకారాలు ఆ తర్వాత అంటే దేవాలయానికి సంబంధించిన కంప్లీట్ అయిపోతాయి. మిగతా టెంపుల్ సిటీ కానీ అదర్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ అవన్నీ కూడా ఇంకొక సంవత్సరం పాటు టైం పడుతుంది. ఒకేసారి అయిపోయేది కాదు కదా, మెల్లమెల్లగా చేస్తున్నాము. But definitely by next year everything will be completed.
అయితే గుట్ట చుట్టూ కూడా మొత్తం రియల్ ఎస్టేట్ భూమి బాగా పెరిగిపోతుంది. ఇంకా కొత్త కొత్త కంపెనీలు ఏమైనా వచ్చి యువతకు అవకాశం కలిగే అవకాశం ఏమైనా ఉందా?
పరిశ్రమలు రావాలంటే ముందు నీళ్ళు ఉండాలి. సో మాది డ్రై ఏరియా, అందుకోసమే మాకు పరిశ్రమలు గతంలో రాలేదు. ఇప్పుడు సాగునీరు తీసుకొచ్చుకుంటున్నాం, కాలువల ద్వారా నీళ్ళు తీసుకొచ్చుకుంటున్నాం కాబట్టి నీళ్ళు వచ్చినప్పుడు పరిశ్రమలు కూడా వస్తాయి.
లాస్ట్ టైం పీరియడ్లో మీరు చేసినట్టు సంతృప్తికరమైన ఒక పని
అన్నీ చేసాం, ఏది చేయలేదని కాదు.
ఈసారి మొదట ఏ
రోడ్ కనెక్టివిటీ లేని రోడ్లకు రోడ్లు ఇప్పించాము, రెండు మున్సిపాలిటీ చేసినాము, దాదాపు ముప్పై ఏడు కొత్త గ్రామ పంచాయతీలు చేసుకున్నాం. అండ్ ముఖ్యంగా యాదాద్రి భువనగిరి జిల్లాను సాధించుకున్నాం. సో ఆ విధంగా ప్రభుత్వ ప్రజలకి ప్రభుత్వ కార్యాలయాలు కావచ్చు, అధికారులు కావచ్చు అందుబాటులో ఉండే విధంగా చేసుకోగలిగినాం. అండ్ ప్రతి సంక్షేమ పథకాన్ని ప్రజలకు అందించగలిగినాం. ముఖ్యంగా పేదింటి వారికి ఒక భరోసా ఈ ప్రభుత్వాన్ని కల్పించింది. అవన్నీ కూడా ప్రతి గడపకు చేరే విషయంలో మేము సఫలీకృతమైనాం. అట్లాగే రెండు రెసిడెన్షియల్ స్కూల్స్ కూడా శాంక్షన్ చేయించుకున్నాం. తద్వారా పేదరికంలో ఉన్న పిల్లలకి మంచి విద్యను అందించడానికి ప్రయత్నం చేసినాం. చాలా ఉన్నాయి, ఇప్పుడు ఒక్కసారి మీ వీత్రీలో చెప్పడానికి రాలేదు.
అయితే చూసుకున్నట్టయితే ప్రత్యర్థులకు నమ్మకం లేకుండా మీ మీద నమ్మకం ఉండటానికి కలిగినటువంటి గొప్ప అవకాశం ఏదై ఉండొచ్చు మీకు?
నిరంతరం నియోజకవర్గంలో ఉండడం, ఎప్పుడూ అందుబాటులో ఉండడం, అదే ఈరోజు నా గెలుపుకు కారణం అనుకుంటున్నాను. kcr గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ప్రతి గ్రామంలో అందుతున్నాయా లేదా అని చూసుకోవటం, రెండోది మేము నిరంతరం నియోజకవర్గంలో ఉండడం, ఈ రెండు మా గెలుపుకు కారణమని నేను అనుకుంటున్నాను.
kcr గారికి శుభాకాంక్షలు చెప్తారు మా టీవీ తరఫున.
తప్పకుండా kcr గారికి శుభాకాంక్షలు. రేపు భవిష్యత్తులో కూడా మీరు అనుకున్న లక్ష్యాన్ని ఛేదించుకుంటూ ముందుకు వెళ్ళడానికి మీ వెంట మేమున్నామని చెప్పి kcr గారికి మాట ఇస్తున్నాం. అదేవిధంగా ktr గారికి కూడా శుభాకాంక్షలు. ఈరోజు TRS పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా బాధ్యతలు తీసుకొని తప్పకుండా ఈ పార్టీ బలోపేతానికి కృషి చేస్తా అన్న మీ మాటకు మేము కూడా కట్టుబడి మీ వెంట నడుస్తామని చెప్పి ktr గారికి మా సపోర్ట్ని ఇస్తున్నాం.
Thank you madam, thank you very much. ఇదండి మరి మా మీద ఉన్నటువంటి నమ్మకం మమ్మల్ని గెలిపించిందని. ఖచ్చితంగా కూడా అసెంబ్లీలో సాగునీరు కానీ అదేవిధంగా టెంపుల్ కూడా శరవేగంగా ముందుకెళ్తుంది, రియల్ ఎస్టేట్ భూమి కూడా డెవలప్ అవుతుంది. ఇవన్నీ కావాలంటే కూడా కొంచెం సమయం పడుతుందని గొంగిడి సునీత గారు మనకు V3news ధీమా వ్యక్తం చేశారు. చూస్తున్నాండి V3news, cameraman రవితో మీ సురేష్ దండు.